కూడి గురు శిష్యులిద్దరు వేడుకతో బయలు ఉన్న విధమెరుగెరుకన్ వీడిరిది లేనిదని మాటాడుటకిక ఏమి దోచాదది ఏమో కాని వింటిరే మీరాలిది ఇందులోని జాడామీకెరు కాని వేడితి విను మంచు ఈడికి సరి ముచ్చటాడుటకిక దోచాదది ఏమో కాని వింటిరే మీరాలిది ఇందులోని.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ఉపదేశ కేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం నేటి వరకు శిష్య విజ్ఞాపన ఎనిమిది కందార్థములు పూర్తి చేసుకుని నేటి నుండి గ్రంథ పూర్తి కావించుకోబోతూ ఉన్నాం. ఈ శిష్య విజ్ఞాపన యందు శిష్యుడు తెలియజేసినటువంటి విధానం, అదేవిధంగా గురుదేవులు శిష్యుని దృఢత్వాన్ని చెందింపచేసినటువంటి విధానం రెండూ ఉన్నాయి. శిష్యుడు గురుదేవుని, గురుదేవా, ఇప్పటి వరకు మీనా సందున ఎరుకనబడేటువంటి తెర ఉన్నది, ఆ తెర లేకుండా చేశారయ్యా, ఇక ఎరుక లేదు, పరిపూర్ణమును ఎరుకను రెంటినీ కూడా నాకు తెలియచేసి ఈ ఎరుక అనబడేటువంటిది దృష్టాంత ద్రాష్టాంతములచే ఎలా లేదు అనేది దృఢం చేశారు. గురుదేవా, నేను ఇప్పటి వరకు ఈ భూమి మీద అనేక ప్రదేశాలు తిరిగి చూశాను, కానీ ఈ విచారణను నేను ఎవరి ద్వారానూ వినలేదయ్యా. మిమ్ములను సన్నిధించేందుకు, మీ బోధను గురించి పూర్తిగా తెలుసుకునేందుకు త్రిమూర్తులకు కానీ సురలకు కానీ సాధ్యం కాదయ్యా. మీరు నాకు పరిపూర్ణాన్ని ఎదురుగా ఘటము పెట్టి చూపినట్లుగా, ఒక కుండను పెట్టి చూపినట్లుగా ప్రత్యక్ష ప్రమాణంగా తెలియజేశారయ్యా. ఈ అనేక మాయలచే నటిస్తూ ఉండబడేటువంటి ఈ ఎరుక ఏదైతే ఉన్నదో దానిని కనురెప్పపాటులో విడిపించారయ్యా. నేను మీ దగ్గర చేరినప్పటి నుంచి బోధను ఇప్పటి వరకు నాకు ప్రసాదిస్తే ఇప్పుడు తీరిందయ్యా నా శంక అని తెలియజేసిన పిమ్మట గురువుగారు, నేను మేనులు అనకుండా ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఏమిటి అని అన్నప్పుడు శిష్యుడు బయలని నేను ఇతరము అని ఏదైతే అంటూ ఉన్నదో అది తెలియచేయమన్నప్పుడు అది లేని ఎరుక అని శిష్యుడు సమాధానం పడ్డాడు. ఉన్నావు కదా అంటే ఉంటే లేదనుకోమన్నాడు శిష్యుడు. అయితే ఈ విధముగా లేనట్లయితే పరిపూర్ణము అన్నప్పుడు దాన్ని గుర్తించేందుకు ఇక ఎవరూ లేరు అక్కడ, గుర్తురహితమైనది అని ఇద్దరూ సంభాషించుకున్న పిమ్మట, విచారించుకున్న పిమ్మట గురుదేవులు శిష్యుని, నాయనా శిష్య, నా బుద్ధికి సరిపోలినటువంటిది నీ బుద్ధి. మీ తల్లిదండ్రులు యొక్క పుణ్యోదయంతో నీవు శరీరధారిగా వచ్చావు. ఇక బద్ధత్వాన్ని కలిగించేటువంటి వారి ఆ పాడు మాటలు వినకు, అవన్నీ బద్ధత్వాన్ని కలుగుజేస్తాయి. నేనేదైతే నీకు తెలియజేశానో ధీయుతమైనటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయమైనటువంటి పరిపూర్ణ బోధను ఏనాడూ కూడా వీడకు. ఎందుకంటే ఇతరమైనటువంటి బుద్ధులు పూనినట్లయితే నీ బుద్ధి చెడిపోతుంది. శిష్య, నిన్ను ఎంతగానో శ్రమ పెట్టాను నాయన, ఎందుకంటే నీ మనసు తెలిసేందుకు అలా చేశాను, కానీ నాకు కోపం లేదు. కాబట్టి ఇక ఆలస్యం చేయను నాయన, ప్రసాదిస్తున్నాను సూచన అందుకోమని తెలియజేసి. అయితే శిష్య, నేను ఎంత కొట్టినా తిట్టినా కానీ నా చరణములు వీడలేదు. చావైనా పెండ్లైనా కానీ నేను భయపడేది లేదు అనేటువంటి అభయ స్థితిలో ఉన్నావు. నీవు నిజ భక్తుడివి శిష్య, అందుకే నీకు ఇంత ఘనమైన బోధను ప్రసాదించాను, ఇది విడవకూడదు అని తెలియజేసి. అయితే శిష్య, నేను ఏదైతే తెలియజేస్తూ ఉన్నానో, విచారణ ఏదైతే అందజేస్తూ ఉన్నానో ఆ విచారణతో పాటుగా నీవు కూడా నీ చిత్తాన్ని ప్రయాణం చేశావు. కావుననే ఈ బోధ నీకు కుదిరింది. కాన జ్ఞానాతీతమైనటువంటి ఈ బోధ నిధానాన్ని నీకు ప్రసాదిస్తూ ఉన్నాను, ఇది దాచుకో నాయన. అయితే ఎవరైనా ఈ బోధను నిన్ను అడిగినట్లయితే వారి మనసు తెలిసి మాత్రమే దీన్ని వారికి తెలియచెయ్యి అని శిష్యుని ఆశీర్వదించినటువంటి గురుదేవులు గ్రంథ సమాప్తి అంటే గ్రంథ పూర్తి కావిస్తూ ఉన్నారు. ముందుగా తదుపరి గ్రంథ సమాప్తి. ఇక్కడ గురు శిష్యులు ఇరువురు ఎలా ఉన్నారంటే, కూడి గురు శిష్యులిద్దరు వేడుకతో బయలు ఉన్న విధమెరిగెరుకన్ వీడిరిది లేనిదని మాటాడుటకిక ఏమి దోచాదది ఏమో కానీ వింటిరే మీరాలిది ఇందులోని.
అయ్యలారా, సాంప్రదాయక గురు శిష్యులారా, మీరు విని వినినటువంటిదే. ఎందుకంటే ఇందులోని విధానాన్ని ఎరిగి నిజగురు బోధ నిధానమును గ్రహించినటువంటి వారు మీరు, సమాధాన పడినటువంటి వారలు మీరు, భ్రాంతి రహితులు, తాత్పర్యాన్ని అందినటువంటి వారు. అవాంతర దొరతనము ఎలాంటిదో ఆ మధ్య వచ్చి మధ్యన పోయినటువంటిది లేనటువంటి వారయ్యా. ఎందుకంటే గురు శిష్యులు ఇరువురు కూడా కలలో కలశారు, అలా కూడారు. ఆ కలలో కూడి గురువు శిష్యులు ఇరువురు కూడా వేడుకతో, అత్యంతమైనటువంటి ఆసక్తితో, అత్యంతమైనటువంటి ఆనందాతిశయముతో వాళ్ళు దేన్ని ఎరిగారు? మొట్టమొదట ప్రారంభంలోనే గురువుగారు చెప్పారు, మొదల చలము నెరిగించదా అని. బయలు ఉన్న విధానాన్ని ఎరిగారు, బయలు లక్షణాన్ని ఇరువురు ఎరిగారు. గురువు ఎరిగింప చేశాడు శిష్యునకు, శిష్యునకు ఎరిగింప చేస్తూ గురువు దానిలందే దాని యందే ఉన్నారు. గురువే పరిపూర్ణులై ఉన్నారు. అలాంటి విధానాన్ని ఎరిగి ఎరుకన్ వీడిరి. ఇక అక్కడ లేరు ఇరువురు కూడా. ఎరిగినటువంటిది ఏదైతే ఉన్నదో ఎరిగిన దానిని ఎరిగిన దానిలో వీడారు ఇరువురు కూడా. విధమెరిగి ఎరుకన్ వీడిరి. ఎందుకని? ఇది లేనిదని, ఇది ఏకాలమందున లేనిదని, మధ్యలో వచ్చి మధ్యలో పోయేటువంటిదేనని, ఇది మూలము లేని గుర్తెరిగే శరీరమని, దీనికి దృష్టాంతమైనటువంటి కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే అని ద్రాష్టాంతమైనటువంటి అగ్నికర్పూర రీతిగా ఇరువురు కూడా లేనివారవుతున్నారు. అలా లేనిదని మాటాడుటకిక ఏమి దోచదు. అది ఏమో ఇక అక్కడ చెప్పేందుకు ఏమున్నది, అది ఏమో ఇక ఇరువురు లేరక్కడ, ఇక మాట లేదక్కడ. ఇప్పటి వరకు జరిగినటువంటి ముచ్చట్లు అన్నీ కూడా లేనివే అయ్యాయి. మేలుకలో ఎక్కడ ఉన్నవి అవి లేనే లేవు, లేనే లేవు అనేందుకు కూడా మాట లేదు. మాటాడుటకిక ఏమీ దోచదు. అది ఏమో కాని అవ్వల ఏమో, ఎవరెరిగేరు దాన్ని? ఎరిగేందుకు ఉన్నట్లయితే నేను ఉండవలసినదే, మూలము లేని గుర్తెరిగే శరీరం ఉండవలసినదే, నిర్ణయం చేసేటువంటిది ఉండవలసినదే. నిర్ణయమే లేనప్పుడు నిర్ణయం చేసేటువంటి వారు ఎవరున్నారు, ఎక్కడ ఉన్నారు? ఉంటే అది పరిపూర్ణ బోధ కాదు.
వింటిరే మీరలు, ఇది ఇది విన్నారు కదా మీరు. ఇందులోని జాడ మీకెరుకాని వేడితి వినుమంచు. అయ్యలారా, శివరామ దీక్షిత సాంప్రదాయకులారా, ఇందులోని జాడ ఆ పరిపూర్ణులైనటువంటి అశరీర సద్గురుమూర్తుల యొక్క సహవాసము చేసినటువంటి పరిపూర్ణులు మీరు. దీని జాడ మీకు తెలుసని, ఈ సిద్ధాంతము మీకు ఎరుకని వేడాను, మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను, మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను వినుమని. ఇప్పటి వరకు అలానే రెండు వందల ఎనభై ఎనిమిది కందార్థములు వినిపించాను. ఇప్పుడు రెండు వందల ఎనభై తొమ్మిదవ కందార్థాన్ని వినిపిస్తూ ఉన్నాను. ఈడికి సరి, ఇక్కడికి సరిపోయినదయ్యా, ఇక లేదు మాట్లాడుటకు, ఇక ఏమీ తోచటం లేదయ్యా. ఈడికి సరి, ఇక్కడకు సరిపోయినది, ముచ్చటాడుటకిక దోచదది ఏమో కానీ ఇప్పటి వరకు గత రెండు వందల ఎనభై ఎనిమిది కందార్థములుగా ముచ్చటించుకుంటూ ఉన్నాం ముచ్చటించుకుంటూ ఉన్నాం అనబడేటువంటి మాట లేనిదైనది. ఎందుకని ఇక అక్కడ మాట్లాడితే మరలా నేను ఉన్నాను, నేను ఉన్నట్లయితే నాకు నా చే చేయబడేటువంటి సమస్తము ఉన్నది. గుర్తెరిగే జ్ఞాత ఉన్నప్పుడు జ్ఞాతతో కర్మ ఉన్నది, తెలివి శరీర జగంబులు మూడు ఉన్నవి. ఇక ముచ్చట ఆడేందుకు ఇక ఏమీ దోచదు. అది ఏమో కానీ అది ఏమో తర్వాత ఏమో నాకేం తెలుసు, నేను ఉంటే నాకు తెలుస్తుంది, నేను లేనప్పుడు నాకెలా తెలుస్తుంది. వింటిరే మీరలు, ఇందులోని జాడ మీకు ఎరుకని, మీరు కన్నటువంటి వారని, మీరు అశరీర సాంప్రదాయకులని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇక నా దగ్గర ముచ్చట్లు లేవు అని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు గ్రంథపూర్తి ఎందు మొదటి కందార్థం రెండు వందల ఎనభై తొమ్మిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.